ఇగో గిట్లా అద్దన కాడికి అలా ఉరుకుతాయి. ఇడికి రావద్దని ఇడికి అటు కొట్టుకపోతే మళ్ళీ ఉరికొచ్చింది ఇడికి నీళ్ళ కాడికి. పోయి అక్కడ ఒక్కడ నారు వస్తే మొత్తం నారులకు పోయి మేస్తున్నాయి. ఇక్కడ వేరే ఆయిల్ ఉంటే అవి పోతాయి. మన ఎంత దూరాన్న పోనీ ఎక్కడ పోయినా వెనకబడి తిరుక్కుంటా వస్తాయి. అవన్నీ అక్కడ ఉన్నాయి. ఇక్కడ ఈ షెడ్ కాడి ఆవులు ఇక్కడ ఇడిచిపెట్టినాం. వీటిలో అటు పోనీ కదట. ఇక్కడ నీళ్ళు కనిపిస్తున్నాయి కదా, వీళ్ళు నలుగుడు చేసిరట. ఈ గొర్రె పిల్లలు మాక పిల్లలు అన్నీ కూడా వీటి పాలకు పెరిగినాయి. పాలు రేట్ లేక గొర్రె పిల్లలు తెచ్చి పెంచుకుంటా ఇట్లా వీటితోటి పెంచుతున్నాం. రెండు పోటు పెట్టుకుంటున్నాం అక్కడ. ఇవన్నీ దీన్ని కొడుతున్నాం. ఇవన్నీ ఎటి అటు వీడియో కొడితేనే సప్పుడే ఉంటాయి, లేదంటే అవి కలిసినా అంటే ఒక్కటే ఉరుకుడు ఇక. Hi friends, welcome back to Farmer Life Telugu. So మన ఆవులు ఉన్నాయి కదా, ఆవులు అన్నిట్లను ఇలా ఇడిచిపెడుతున్నా. అంటే మామూలుగా రోజు కట్టేస్తాం కదా, అట్లా కట్టేయకుండా మడ్లలో తిరిగేందుకు మొత్తం ఇడిచిపెడుతున్నా అన్నిటికన్నీ. సో నేను ఇడిచిపెట్టాలి. మిగతా ఆవులన్నీ పొలాలలో ఉంటాయి. ఇది అక్కడ ఇడిచిపెట్టి అవి దగ్గర కుడుతుంది ఒకటే ఉరుకుడు. మొత్తం ఇక ఇడిచిపెట్టినామంటే ఆవులు కూడా ఆగదు, మొత్తం ఒకటే ఉరుకుడు ఉరుకుతుంది. ఈ గొర్రె పిల్లలు, ఈ గొర్రె పిల్ల వల్ల ఇంకొకటి అక్కడ ఉంది కదా పాతది, అది తీసేసినాం. ఆడ మురం పోసి తీసేసినాం, ఇక్కడ తోలినాం. ఇవి విడిచిపెట్టుతోటే ఇక్కడ మొన్న మన పల్లి చెత్త తెచ్చినాం. చక్కగా పల్లి చెత్త కొరుకుతాయి. పల్లి చెత్త మేసిన తర్వాత మళ్ళా ఇక మడ్లలోకి పోతాయి. ఇవి పోతాయి ఇక. ఈ మాక పిల్ల అన్నిట్లో కొడుతుందని మాక పిల్లని కట్టేసి అవుతుంది రోజు. ఇడిచిపెడితే ఆ గొర్రె పిల్లల్ని పొడుచుకుంటా మాక పిల్లని గొర్రె పిల్లని కొడుతుంది. అవి ఇట్లా మేనిత్తలేదు. అవి చక్కగా అటు పోతాయి. ఆ గొర్రె పిల్లలు ఆడ ఇడిచిపెట్టిన చక్కగా పల్లి చెత్తకేనే అవి పల్లి చెత్త మేసి కొంచెం అయినాక మళ్ళీ మడ్లలోకి వస్తాయి. సో ఇక పల్లి చెత్త అవి ఇట్లా ఇడిచిపెట్టాలి. ఒక కుక్క రాకుండా చూసుకుంటే అయిపోద్ది. ఎందుకంటే ఇప్పుడు మడ్లు కోసిన కుక్కలు వస్తున్నాయి. ఇది కోడి మేము పొదుగుడు వేసినాం, రెండే పిల్లలు చేసింది. అర్రే 14 గుడ్లకు 2-3 పిల్లలు చేసింది. లాస్ట్ టైం 2 పిల్లలు చేస్తే ఒకటి కూడా లేదు, అవి రెండు చనిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు 3 చేసింది. అరే ఇంట్లో కూడా ఒకటి చనిపోయిందిగా. ఒకటి చనిపోయింది, పిల్ల చేసింది చనిపోయింది. ఈ రెండు ఉన్నాయి. అలానే చేసినాక వెంటనే దొక్కినట్టుంది. ఇది ఫస్ట్ టైం ఇది చేసుడు కోడి.
పొద్దున్న ఇడిచిపెట్టాలి రోజు, కానీ ఇలా 1 అవర్ లేట్ అయినందుకు ఎండ ఎండ ఇచ్చింది మొత్తం. రోజు ఎండ రాకముందు ఇడిచిపెడతా. ఇలా కొంచెం ఇంటికాడ పని ఉండి లేట్ అయింది. అవన్నీ అక్కడ షెడ్లు మొత్తం విడిచిపెట్టినా, అందుకే ఇవి కొడుతున్నాయి. అవి విడిచిపెట్టి ఇవి విడిచిపెట్టలే. ఈ రెండింటికి లెంక పెట్టాలి. ఇవి రెండింటికి లెంక పెట్టకుంటే ఒకదాంతో ఒకటి ఉరుకుతుంది, ఒకదాని ఒకటి ఒకటి. దుడ్డకును అలాగే లెంక పెట్టినా మళ్ళీ మేసుకుంటూ తిరుగుతాయి అవి. లేకపోతే ఒకటి ఇటు సైడ్ ఒకటి అటు సైడ్ అటు ఇటు ఒకటి ఉరుకుడు ఉరుకుతాయి, ఇక మళ్ళీ దొరకాయి, దొరకబడతాయి. ఇట్లా లెంక కడితే ఒకదానికొకటి చూసుకుంటూ ఉంటాయి. ఇప్పుడు గడ్డి మొలిచి 2 వర్షాలు కొట్టగానే మొత్తం ఆవులకు అన్ని ఈగలు ఆలుతున్నాయి. ఈగలు బాగా అయినాయి. నిన్న మందు కొట్టిన మళ్ళీ అయినా కానీ ఆలుతున్నాయి. ఈగలకు మళ్ళీ మందు కొట్టాలి. నిన్న కొట్టినా, నిన్న సాయంత్రం కొట్టి కట్టేసిన, కట్టేయగానే మళ్ళీ మళ్ళీ ఆలుతున్నాయి. ఈ వర్షాకాలం వచ్చిందంటే ఇదే పని ఆవులకు, మొత్తం దోమలు వస్తాయి అంతా ఈగలు. ఇవి ఈ గొర్రె పిల్లలన్నీ అక్కడ షెడ్ కాడ మనం అంతకుముందు చెప్పినా కదా, అంతా అక్కడ పెంచుతున్నాం కదా ఆ గొర్రె పిల్లలు ఇప్పుడు ఇచ్చిపెట్టినా ఇక్కడ అటు పోయినాయి అవి. ఇవి షెడ్ కాడి ఇప్పుడు షెడ్ కూడా కొత్తది వేసినాం. మళ్ళీ నెక్స్ట్ వీడియో పెడతా. వీడియో తీద్దాం అనుకుంటే అది వీలు కాలేదు, సో అది అట్లనే ఉంది. ఇప్పుడు నెక్స్ట్ వీడియో తీసి పెడతా షెడ్ కూడా. అంటే పాత షెడ్ ఉన్నది మొత్తం తీసేసి కొత్తగా మళ్ళీ రేకులు కొనుకొచ్చి వెనక సైడ్ ఒక గోడ పెట్టి మళ్ళీ వేసి చూడండి. ఇవన్నీ ఇక ఇడిచిపెట్టినామంటే ఈయన మన కుక్క లేకుండా చూసుకుంటుంటే అవే మెత్తాయి, మొత్తం తిరుక్కుంటూ వస్తాయి అవే. ఎక్కడేం లేవు, చెట్టు ఇట్లా ఏం లేవు. మళ్ళీ నార్లు పోసేదాకా తిరుగుతాయి. నార్లు పోసినాక మళ్ళీ ఇడిచిపెట్టరా, ఎందుకంటే పోయి నాళ్ళల్లో బొరుతాయి కదా, నీళ్ళ కానీ పోయి అందులో పోతే నారంతా ఖరాబ్ చేస్తాయి కాబట్టి అప్పుడు ఇడిచిపెట్టలేదు. ఇప్పుడు ఒక్కటే ఇడిచిపెట్టుడు ఇక. ఇవన్నీ అక్కడ మేమంటే పోయి నార్లలో పోతున్నాయి. ఇవన్నీ దగ్గర కుట్టాలి మళ్ళీ. పోయి అక్కడ ఒక్కడ నారు వస్తే మొత్తం నార్లకు పోయి మెత్తున్నాయి. ఇక్కడ వేరే ఆయిల్ ఉంటే అవి పోతున్నాయి. వీటి దగ్గర మళ్ళీ పొడుచుకుంటాయి ఇక. ఆవులు అక్కడ మేస్తున్నాయి. సో మిగిలిన ఈ గొర్రె పిల్లలు ఇక్కడ అంక చెట్లకి అయినాయి, అవి ఇలాంటి కొట్టుకురావాలి. మన పల్లి చెత్త మేసినాయి, కొంచెం మేసి చక్కగా వచ్చి మళ్ళీ ఈ అంక చెట్ల జొరునాయి. ఆయన అటు కొట్టుకపోతే ఇవి అక్కడ మేసినాయి, పల్లె చెత్త మేసి మళ్ళీ చక్కగా వచ్చి ఇలా చేరినాయి వంకాయ చెట్లల్లో. ఈ వంకాయ తోట వీడియో పెట్టినా కదా, ఇది అదే. సో అయితే ఏమైందంటే మధ్యలో రెండు రకాల చెట్లు పెట్టినాం. ఇటు సైడ్ ఏమో పెద్ద అయినా ఇవన్నీ చిన్నగా ఉన్నాయి. ఇప్పుడే చిన్న చిన్న పూత పూసి ఒక్కొక్కటి పిందెలు పడుతున్నాయి. ఇక్కడ చూడు, ఇప్పుడే పూత పూస్తుంది. సో ఇవన్నీ ఇలా గడ్డి బాగుండే నిన్న మొన్న దున్నిన 3 రోజులు అవుతుంది దున్ని. దున్నాక కొంచెం ఇట్లా కనిపిస్తున్నాయి, లేకపోతే మొత్తం ఘోరంగా గడ్డి కప్పిపోయి ఉండే. చూడు, ఇప్పుడే పూత పూస్తుంది కొంచెం కొంచెంలా. ఈ గొర్రె పిల్లలు అక్కడ మేసినాయి, మేసి మళ్ళీ ఇటుకు వచ్చినాయి. ఇది దుక్కి మొత్తం ప్లవ్ వేసినాం. ప్లవ్ వేసి ఇప్పుడు దున్నినాం. ఇంక కొంచెం పెంట చల్లేది ఉంది, పెంట కొంచెం చల్లాలి. అయితే మూడు కుప్పలు ఉన్నాయి, మూడు కుప్పలు చల్లినామంటే అయిపోతుంది. సో ఇదంతా దున్నినాం దుక్కి. ఇలా పత్తి పెట్టి మిగతా కూరగాయ చెట్లు పెట్టాలి. ఇవన్నీ అక్కడ మేసి దూపైనాక చక్కగా ఇటు వస్తాయి. వచ్చి ఈడ నీళ్ళు తాగుతాయి. ఈడ పొలం దున్ని ఉన్నది. ఇప్పుడు ఏం కాదు, ఇప్పుడు నీళ్ళు తాగితే ఏం పెద్ద అదే ఉన్నది. కానీ మళ్ళీ నార్లు పోసినాక అలవాటు అయినాయి అంటే ఇక వచ్చి మొత్తం తొక్కుతాయి, వాళ్ళు తిడతారు. అందుకే నీళ్ళు తాగినాక వెంటనే అటు కొట్టాలి. ఇలా ఇలా పని తిరిగానే వస్తాయి. అవన్నీ అక్కడ ఉన్నాయి. ఇక్కడ ఈ షెడ్ కాడి ఆవులు ఇక్కడ ఇడిచిపెట్టినాం. ఇది చూడుర్రి. ఇంకా కొన్ని ఏమో అటు ఒడ్ల కిందకైనా ఇప్పుడు కనిపిస్తలేవు వీడియోలో. అటు ఇక్కడ కనిపించే ఒడ్ల కింద ఉంటాయి. ఇవన్నీ ఇప్పుడు ఇడిచిపెట్టినా కదా, అన్నీ మేస్తాయి మంచిగా. కొంచెం టైం అయ్యేదాకా మేస్తాయి, కడుపు నిండేదాకా. మేసినాక ఒక్కసారి ఇక కడుపు నిండిందంటే ఒక్కటి కూడా ఆగాయి. మొత్తం అటు చూసి ఇటు చూసేవరకు అన్నీ పోయి నీ రేకుల కింద వెళ్తాయి. చూడుర్రి గడ్డి చూడుర్రి, నిన్న మొన్న ఒక్క గడ్డి గింత గడ్డి పోసలేదు మేస్తానికి. ఒక రెండు వానలు కొట్టంగానే మొత్తం ఎక్కడ చూసినా గడ్డి కనిపిస్తుంది. ఇవేమో ఈ గడ్డి మేయయి ఇక, ఎందుకంటే కొన్ని రోజులు మేసినాక బోరు కొడుతుంది వీటికి. బోరు కొట్టి మళ్ళీ మేత్తలేవు. మళ్ళీ కొత్త కొత్త గడ్డి కోసం అటు వాళ్ళ చేనులకు వీళ్ళ చేనులకు ఉరుకుతాయి. వీళ్ళిద్దరే నా ఫ్రెండ్స్. ఎప్పుడు చూసినా తోక పట్టుకొని తిరుగుతాయి. అంటే వీటిలో పాలు పెట్టి జాదేటి కాబట్టి ఎప్పుడు ఎటు పోయినా కానీ ఎప్పుడు ఎటు పోయినా మన ఎంబడి తిరుక్కుంటా ఎటు పోతే అటే వస్తాయి. ఎంత దూరమైనా తిరుగుతాయి అట్నే. పాలు పెట్టి జాదేటి ఇవి రెండు చిన్న పిల్లలు, మిగతా అన్ని పెద్దవి ఉన్నాయి. ఇప్పుడు మనం ఎంత దూరాన్న పోనీ, ఎక్కడ పోయినా వెనకబడి తిరుక్కుంటా వస్తాయి. మేసేడే లేదు, చూసేడే లేదు, కానీ వెనకబడి ఇవి వచ్చినాయి, వచ్చి నీళ్ళు తాగి మళ్ళీ పోతున్నాయి. అక్కడ షెడ్ కాడ నీళ్ళు తాగినాయి, నీళ్ళు తాగి మళ్ళీ అన్నిటికన్నీ ఇటు పోతున్నాయి. ఇటు పచ్చగా ఉంటుంది గడ్డి, ఎందుకంటే కొంచెం నీళ్ళు ఉండి దుక్కి లెక్క ఉన్నాయి. అటు సైడ్ మంచిగా మేస్తాయి పోయి ఇక. ఇవి మడ్లల్లో మేయ అసలే. అటు మామిడి తోట సైడు అటు ఇటు మొత్తం దుక్కులలో మేస్తాయి. ఇవన్నీ కూడా ఒక్కటే ఉరుకుడు ఉరుకుతాయి. మళ్ళీ పోయి పొద్దున ఇడిచిపెట్టినాక పోతాయి, నీళ్ళు తాగుతాయి. నీళ్ళు తాగి మళ్ళీ ఇటు ఉరికొస్తాయి ఇక. నీళ్ళు తాగినాక ఆవడలేదు అవి. వీటిలో అంటే పోనీయద్దట. ఇక్కడ నీళ్ళు కనిపిస్తున్నాయి కదా, వీళ్ళు అలుకుడు చేసిరట. ఇక చక్క నీళ్ళ కాడికి పోయినాయి అంటే మళ్ళీ అంతా తొక్కుతాయి, వాళ్ళు తిడతారు. అటు పోనీయద్దు ఇక ఇయ్యాల నుంచి కష్టం వచ్చినట్టు వీటికి రేపటి నుంచి ఇక.
అన్నిట్లో నాటే పట్టుకుపోతాను కాలా దిక్కు. నాకు తెలియదు ఇంతకుముందు అక్క వాళ్ళు కూడా చేసిరని, లేకపోతే ఇటు రానియకపోదు. ఇటే అలవాటు అవుతుంది మళ్ళీ, అందుకే అటు కొట్టుకుపోవాలి. అవన్నీ పోయిన కాలువ కాడికి. This is bad cow. అన్నిట్లోనే కొడుతుంది ఇది. దేన్ని చూసిన దాన్ని ఉరికిపోయి పొడుసుడే. గొర్రె పిల్లలు ఇటు వచ్చినాయి అన్నిటికన్నీ. అవేమో అక్కడనే మేస్తున్నాయి ఆవులు, ఇక్కడ మేసేటి ఇక్కడనే మేస్తున్నాయి, ఇవేమో ఇటు వస్తున్నాయి. అట్లా ఒక్కరు ఉంటే కష్టం అవుతుంది. అందుకే మా మామ కూడా వచ్చిండు, ఇద్దరం కలిసి అటు ఒక్కరు ఇటు ఒక్కరు పోయి మేపాలి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు కూడా చేసారు, నిన్న మొన్న ఇడిచిపెట్టి ఇడుకున్నాం అంటే అట్లనే తిరిగినాయి. ఇప్పుడు వాళ్ళు కూడా చేసారు కాబట్టి ఇక అవి టైం పడే ఉండాలి ఒక 2-3 రోజులు. ఇప్పుడు మళ్ళీ ఇంకొక 5 వారం రోజులు అయిందంటే మళ్ళీ అన్నిటికీ అన్ని రేకుల కిందనే ఉంటాయి కట్టేసి. ఇగో గిట్లా అద్దాన కాడికి అలా అని ఉరుకుతాయి. వీడికి రావద్దని ఇడికెళ్ళి అటు కొట్టకపోతే మళ్ళీ ఉరికొచ్చింది ఇడికే నీళ్ళ కాడికి. రా ఇలా అలుకుడు చేసిరట, వాళ్ళు అత్త తిడతారు మళ్ళీ. ఇవన్నీ వచ్చినాయి గొర్రె పిల్లలేమో కాలవాడ ఎక్కుతున్నాయి చక్కగా. అటు కాలగడ ఏం దొరుకుతుందేమో కానీ మొన్న ఒకరోజు కాలగడ ఎక్కినాయి, మొత్తం 2 గంటలు దింపించినాయి. ఎక్కినాయి మళ్ళీ అవి అత్తగాని సప్లై కూకుంటే అటే పోయినాయి. ఇక 2 గంటలు తింపించినాయి కాలగడ చుట్టూ. ఇట్లా ఎక్కినాయి, ఇట్లా దిగి ఈయన తిరిగి మళ్ళా అటు సైడ్ నుంచి అక్కడ మాడి తోట కాడికి వెళ్ళి అనంగా కూడా ఇట్లా వచ్చినాయి. ఈ గొర్రె పిల్లలు మాక పిల్లలు అన్నీ కూడా వీటి పాలకు పెరిగినాయి. పాలు రేట్ లేక గొర్రె పిల్లలు తెచ్చి పెంచుకుంటా ఇట్లా వీటితోటి పెంచుతున్నాం. ఇప్పుడు పాలు చికేటి ఇవన్నీ పాలు చీకుడు బంద్ చేసినాయి. చూడ ఎక్క రాకుండా ఎక్కుతుంది కలవడకి. ఇక ఒక రెండు ఉన్నాయి, ఇంతకుముందు చూపెట్టిన 2 పిల్లలు అక్కడ ఉన్నాయి మా మామ దగ్గర. ఆ 2 పిల్లలు ఒకటి పాలు చిక్కుతాయి. ఇవన్నీ పాలు మరిచినాయి. ఇటు వర్షం కొట్టింది, ఆవతలు మంచిగా చల్లగా పడ్డది. ఒకటే ఉరుకుతున్నాయి అన్నీ. తెల్లగా అవన్నీ వస్తున్నాయి ఇక. మళ్ళీ అవన్నీ ఇటు వచ్చినాయి. ఆ కోళ్ళ దానికి వస్తున్నాయి ఇటు ఇటు. ఇవి ఇంకో 2-3 రోజులు అయితే ఇవి కూడా కాలువడ ఎక్కుతాయి. ఎందుకంటే కాలువడ మంచిగా వాన కొట్టింది, పచ్చిగడ్డి మొలుతుంది. ఈ గడ్డి బోరు కొడుతుంది వీటికి. బోరు కొట్టినాక చక్కగా కాలువడ ఎక్కి వీటికి మెత్తాయి.
ఈ తెల్లగా అక్కడిది, అక్కడికి వెళ్ళి కోలాగి ఎర్ర కోలాగి పోయి తరుముకొచ్చింది దాన్ని ఇటు. మంచిగా మేసి ఇట్లా అన్నిట్లో ఇటు తిన తరుముకొచ్చింది. మళ్ళీ ఇవి పోయి అటు తరుముతాయి. ఇవి ఇట్లా అదే పని. ఇగో ఇది పోయి అటు తరుముతుంది. సంబరం ఇడిచిపెట్టినాక మేసిన అంటే సంబరం ఒకటే ఊరు ఉడుకుతాయి అన్నిటికని. అవి రెండు పోటు పెట్టుకున్నాను అక్కడ. ఇవేమో దీన్ని కొడుతున్నాయి. ఇవన్నీ ఎటి అటు వీడియో కొడితేనే సప్పుడే ఉంటాయి, లేదంటే అవి ఇవి కలిసినా అంటే ఒక్కటే ఉరుకుడు. ఇక అవి వీటికి ఇవి వీటికి అవి కలుసుకొని ఒకటే ఉరుకుడు ఉరుకుతాయి. ఇవి అవి కలిసినా అంటే ఇక మంచిగా కలుసుకుంటే ఒకటే ఉరుకుడు ఉరుకుతాయి. అక్కడ మాడి తోటలో ఉరుకుతాయి చక్కగా.